హలో నమస్తే అండి, Dream House Associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి Nutakki లో అండి ఒక సినిమా థియేటర్ అయితే సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ గురించి అన్ని వివరాలు కూడా అండి ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చండి, థియేటర్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. థియేటర్ అయితే ఇదేనండి, చాలా పెద్ద థియేటర్ అండి. లొకేషన్ వచ్చేసి ఇది Nutakki అండి. 2139 గజాలు అయితే వస్తుందండి థియేటర్. North facing ఉంటుంది, మీరు చూడొచ్చు. చాలా బాగుంది, చాలా స్పేషియస్గా ఉందండి థియేటర్ అయితే కనుక. చుట్టూ కూడా పార్కింగ్ ఏరియా అంతా కూడా చాలా పెద్దగా వచ్చింది, చూడొచ్చు. అయితే మనకి Bank Auction అయితే వస్తుందండి థియేటర్. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది. రోడ్డు కూడా పక్కనే ఉంటుందండి, ఈజీ యాక్సెస్ ఉంటుంది. లోపల పార్కింగ్ ఏరియా చూడొచ్చండి. థియేటర్ అండి ఇది. మీలో ఎవరైనా కమర్షియల్ ప్రాపర్టీ కోసం చూస్తున్నట్లయితే ఇది మంచి ఛాన్స్ అండి. థియేటర్ అయినా రన్ చేసుకోవచ్చు అండి, లేదంటే దానిలో ఏమన్నా కళ్యాణ మండపం లాంటివి ఏమన్నా మీరు ఏర్పాటు చేసుకోవచ్చండి. ఇది ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తేనండి 3,50,00,000 అండి. 3,50,00,000 అండి ప్రాపర్టీ ప్రైస్. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి ఇవన్నీ కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.